గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత పద్నాలుగవ అధ్యాయము పదకొండవ శ్లోకం. సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ ఉపజాయతే జ్ఞానం యదా తదా విద్యాత్ వివృద్ధం సత్వమిత్యుత. శరీర ఇంద్రియముల యందును అంతఃకరణమునందును చైతన్యము వివేక శక్తి ఉత్పన్నములైనప్పుడు అతనిలో సత్వగుణము వృద్ధి చెందిందని తలంపవలయను. మనిషిలో సాత్విక గుణము ఎలా ఉంది తెలుసుకోవాలి, ఉందా లేదా తెలుసుకోవాలి. ఎవరిలో అయినా సరే సాత్విక గుణము ఉంది అంటే ఏ లక్షణాలను బట్టి మనం గ్రహించాలి? ఆ సాత్విక గుణము అంటే ఆ లక్షణాలు ఎలా ఉంటాయి, ఆ స్వభావం ఎలా ఉంటుంది, దాని గురించి స్వామి ఈ శ్లోకంలో వివరిస్తున్నారు. శరీర ఇంద్రియముల అందు అంటే అదే సర్వద్వారేషు దేహేస్మిన్. సర్వద్వారాలు అంటే ఏమిటి? నవరంధ్రాలు ఉంటాయా దేహంలో? ఇంద్రియాలంటే అవే కదా. మనం ఏదన్నా చూస్తాము, వింటాము, అవన్నీ కూడా ఆ ఇంద్రియాలు పట్టుకెళ్ళి మనసుకు అప్పు చెప్తాయి, అవునా? మనసు నిర్ణయం తీసుకుంటుంది ఎలాంటి కర్మ చేయాలి అనే దానికి. వెంటనే ఆ నిర్ణయం ప్రకారము చర్యలు, కర్మలు ఆరంభమవుతాయి కర్మేంద్రియాల ద్వారా. ఈ శరీర ఇంద్రియముల యందు అంతఃకరణమునందు కూడా వివేకము, చైతన్య శక్తి ఉత్పన్నములైతే అలాంటి వాళ్ళలో సత్వగుణము వృద్ధి చెందింది అని మనం తెలుసుకోవాలి. దీన్ని కాస్త తేలిగ్గా తెలుసుకుందాం. రోజు వార్తల్లో చూస్తున్నాం కదా, ఈ కలికాలంలో కళ్ళతోటి ఎవరైనా ఒక అందమైన అమ్మాయిని చూసామనుకోండి, ఆ కళ్ళు వెంటనే మనసుకు పోయి చెప్తాయి. వెంటనే మనసు నిర్ణయం తీసుకుంటుంది, ఈ అమ్మాయి సాక్షాత్తు అమ్మవారిలా ఉంది, లక్ష్మీదేవిలా ఉంది, ఆడపిల్లలందరూ కూడా లక్ష్మీదేవితో సమానం కదా. ఈ ఆలోచన వస్తే వెంటనే చర్య, యాక్టివిటీ ఎలా ఉంటుంది? ఆ అమ్మాయితోటి మర్యాదగా మాట్లాడటము, పద్ధతిగా గౌరవంగా మాట్లాడటము, ఇలా ఉంటాయి చర్యలు. అలా కాకుండా కళ్ళతోటి ఒక అందమైన అమ్మాయిని చూసి ఆ విషయము ఈ కళ్ళు అనే ఇంద్రియాలు మనసు దగ్గర తీసుకెళ్ళాక మనసు సమాధానం చెప్తుంది, ఏదో ఒక రకంగా ఈ అమ్మాయిని అనుభవించాలి, రేపు చేసేయాలి, ఆ తర్వాత ఎవరికి తెలియకుండా చంపేయాలి. వెంటనే కర్మేంద్రియాలు పనిచేయడం మొదలు పెడతాయి. ఇక వస్తాయి న్యూస్ పేపర్లో, గ్యాంగ్ రేపు జరిగింది, అత్యాచారాలు జరిగాయి, రేపు చేసి చంపేశారు, ఎట్సెట్రా ఎట్సెట్రా. అంటే మీకు క్లియర్గా అర్థం అవడం కోసం చెప్తున్నా. ఇప్పుడు స్వామి ఏం చెప్తున్నాడు? శరీర ఇంద్రియముల యందు అంతఃకరణమునందు చైతన్యము వివేక శక్తి బాగా ఉత్పన్నమై ప్రస్ఫుటంగా కనపడితే అది సత్వగుణము అని తెలుసుకో అని చెప్తున్నాడు. నిర్మలమైన ఆలోచనలు ఉన్నప్పుడు యాక్టివిటీస్ కూడా అంతటి నిర్మలంగానే ఉంటాయి. నిర్మలమైన ఆలోచనలు ఎవరికి ఉంటాయి? ఇంద్రియాల మీద అదుపు ఉన్న వాళ్ళకు ఉంటాయి. ఇంద్రియాల మీద అదుపు ఎప్పుడు వస్తుంది? ఏది మంచి ఏది చెడు కూలంకషంగా తెలుసుకొని చెడును అణిచిపడేసి వద్దనుకొని మంచిని, ధర్మాన్ని మాత్రమే పట్టుకొని ఆ ధర్మం మీద పూనిక ఉంచి ఏదేమైనా సరే ధర్మమే ప్రధానము అనే నిష్ట ఉండి దానికి తగ్గట్టుగా సాధన ఆచరణ ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఇంద్రియాలు అణిగి ఉంటాయి. ఎవరి ఇంద్రియాలు పూర్తిగా అణిగి ఉంటాయో వాళ్ళకి చెడు నచ్చదు, ఆ ధర్మము నచ్చదు.
మంచి, అలాగే ధర్మము, నీతి, న్యాయము, సత్యము, పవిత్రత ఇవి మాత్రమే నచ్చుతాయి. ఎవరికి ఇవి నచ్చుతాయో వాళ్ళ ఇంద్రియాలు దేనిని చూసినా దేనిని విందినా కూడా దానికి అనుగుణంగానే క్యాప్చర్ చేసి మనసుకు అందిస్తాయి. మనసు ఎప్పుడూ సదాలోచనలు, ధార్మికమైన ఆలోచనలు, సత్యమైన ఆలోచనలే చేస్తూ ఉంటుంది. దానికి తగ్గట్టుగా నిర్ణయాలు జరిగి యాక్టివిటీస్ కూడా అలాగే జరుగుతాయి. అలాంటి వాళ్ళ మీరు మొహం కానీ గమనించండి, కళ్ళు కానీ గమనించండి, మాటలు కానీ గమనించండి, చాలా తేజస్సుతో ఉంటాయి, చాలా సత్వగుణ ప్రధానంగా ప్రకాశిస్తూ ఉంటాయి. మీరు ఎప్పుడైనా మహాత్ములు, జ్ఞానులు ఉంటారు, పరమధర్మాత్ములు ఉంటారు, వాళ్ళ మొహం ఎప్పుడైనా పరిశీలించండి, సాత్విక తేజస్సు ఉట్టిబడి ఉంటుంది. ఆ కళ్ళు చాలా నిశ్చలంగా, నిర్మలంగా, ప్రేమతో సాత్వికంగా కనపడుతూ ఉంటాయి, ప్రకాశిస్తూ ఉంటాయి. అవి ఫెయిర్ అండ్ లవ్లీలు రాసుకుంటానో లేదంటే ఈ తెల్లగా తయారయ్యే సబ్బులు, స్క్రబ్బులు, లోషన్లు, పేస్టులు, ఫేషియల్స్ వాటితో వచ్చే ప్రకాశం కాదది, వాటన్నిటికీ అతీతమైనది. స్వామి అదే చెప్తూ ఉన్నాడు. చైతన్యము ఏమిటి? చైతన్యము ఇంద్రియాలను మంచికి వాడాలి, చెడు కణిచివేయాలి. మనస్సును మంచి ఆలోచనలు చేయడానికి, సాధన వైపుకు తిప్పడానికి వాడాలి. మనసులో ఉండే చెడు ఆలోచనలు, చెడు భావజాలము, ఈ పిచ్చి పైత్యం మొత్తం అంతా కూడా పక్కకు తొక్కేయాలి. దాని వలన ఏమవుతుంది? మనిషి త్వరగా పవిత్రుడవుతాడు. దానికి తగ్గట్టుగానే సాత్వికమైన చైతన్యం ఆ మనస్సులోను, శరీరములోను, ఇంద్రియాల్లోనూ ప్రవేశిస్తుంది. అలాగే వివేక శక్తి. వివేకం అంటూ ఏమిటి? మంచి చెడు తెలుసుకునే జ్ఞానం. ఇది చెడు, అసలు చూడాల్సిన అవసరం లేదు, ఆలోచించాల్సిన అవసరం లేదు, తాకాల్సిన అవసరం లేదు, చేయాల్సిన అవసరం లేదు. ఇది మంచి, దీన్ని మాత్రమే పట్టుకోవాలి, పాటించాలి. ఇది వివేక శక్తి. ఈ విధమైన చైతన్యము, వివేక శక్తి ప్రస్ఫుటంగా ఎవరిలో కనపడుతూ ఉంటుందో వాళ్ళు సత్వగుణంతో ఉన్నారు అని అర్థం. సత్వగుణంతో ఉన్న వాళ్ళకి ఏదైనా చెబితే వాళ్ళకి కరెక్ట్గా అర్థమవుతుందండి. చాలామంది విరుద్ధంగా అర్థం చేసుకుంటారు ప్రతి విషయాన్ని, చాలా విపరీతంగా అర్థం చేసుకుంటారు. డైరెక్ట్గా ఇలా చెబితే వాళ్ళు దాన్ని ఇంకో రకంగా పరధ్యానంగా అర్థం చేసుకుంటారు. రకరకాలుగా ఉంటాయి. ఎప్పుడైనా గమనించండి, స్కూల్లో కానివ్వండి, లేదంటే గురువు గారైనా సరే, శిష్యులు పది మంది ఉంటే పది మందిని కూర్చోబెట్టి పాఠం ఒకలాగే చెప్తారు. ఒకళ్ళకి అది అర్థం అవ్వాల్సిన తీరులో, అంటే గురువు గారు ఏ హృదయంతో చెప్తున్నారో ఆ ఆచార్య హృదయం అర్థమయ్యి వాళ్ళు అలాగే క్యాప్చర్ చేసుకుంటారు, అలాగే అర్థం చేసుకుంటారు. ఇంకొందరికి అది ఇంకొక రకంగా అర్థమయ్యేది, ఇంకొకరికి కాస్త విపరీతంగా అర్థమయ్యేది. సత్వగుణంతో ఉన్న వాళ్ళకి విషయము లేదా అవగాహన అనేది కరెక్ట్గా ఉంటుంది. పరమాత్ముడు హృదయంలో జనరేట్ చేసే జ్ఞానం ఏదైతే ఉందో అది కరెక్ట్గా క్యాప్చర్ అవుతుంది సత్వగుణ ప్రధానంగా మనిషి ఉన్నప్పుడు, మనసు ఉన్నప్పుడు. దీనికి ఒక ఉదాహరణ ఏమిటి? ఎలా అయితే శుద్ధమైన కర్పూరాన్ని అలాగ అగ్ని దగ్గర తీసుకెళ్ళగానే వెంటనే అంటుకుంటుందో, అలాగే శుద్ధ సత్వగుణంతో ప్రకాశించే వ్యక్తికి భగవద్ విషయము జ్ఞానము వెంటనే అర్థమవుతుందండి, విలంబనం ఉండదు. అలా కాకుండా మతి రకరకాలుగా ఉందంటే, ఏది సరిగ్గా అర్థం కావట్లేదంటే, చెప్పినా కూడా రేపు మర్చిపోతున్నామంటే, వింటున్నాం కానీ ఆచరణలో పెట్టట్లేదంటే, ప్రతిదీ కూడా విపరీతంగా అర్థం చేసుకుంటున్నామంటే, మంచిని కూడా చెడుగానే భావిస్తున్నామంటే సత్వగుణం కాదు, ఏవో కారణాలు ఉంటాయి, వేరే ఏవో గుణాలు ఉంటాయి. ఒకటే గుర్తు, సత్వగుణం ఉన్నవారి ఆహారము కానివ్వండి, విహారము కానివ్వండి, తీరుతెన్నులు కానివ్వండి, ఆలోచన విధానం కానివ్వండి, ఆ ముఖ వర్చస్సు అంటే ఆ ముఖములో ఒక తేజస్సు కానివ్వండి ప్రకాశిస్తూ ఉంటుంది. జ్ఞానము జ్ఞానముగా అర్థమవుతుంది, విషయము విషయముగా అర్థమవుతుంది. ఈ లక్షణాలన్నిటిని బట్టి ఫలానా వ్యక్తి సత్వగుణ సంపన్నుడు అని మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే రజోగుణం ఉంటే ఎలా ఉంటుంది, తమో గుణం ఉంటే ఎలా ఉంటుంది, ఏ లక్షణాలు బట్టి తెలుసుకోవాలి. వీటి గురించి కూడా తర్వాత శ్లోకాల్లో తెలుసుకుందాం. మనకి వీటికి సంబంధించిన బుద్ధి అలాంటి ఆలోచనలు ఉన్నాయా లేవా ఎవరికి వాళ్ళు చెక్ చేసుకోవాలి. ప్రత్యేకించి కామెంట్ సెక్షన్లో రాయక్కర్లేదు, ఎవరితో పంచుకోవాల్సిన అవసరం లేదు. మనం మనం అంతర్బద్ధం చేసుకొని ఇలాంటి లక్షణాలు ఒకవేళ లేకపోతే ఇవి మంచి అలవాట్లు కదా, మనం చేసుకోకపోతే ఎలాగా అని తెలుసుకొని సరిదిద్దుకొని సాధన ద్వారా ఆ స్థాయికి వెళ్ళడం అనేది ఇక్కడ గొప్ప విషయం. అంతేగాని నాలో ఈ లక్షణాలు లేవే, నేను అసలుకి పనికిరానేమో, ఇది తప్పు. ఈ ఆత్మ నింద అక్కర్లేదు. మానవ జీవితం ఎందుకు? మంచి లక్షణాలు అలవర్చుకోవడానికి, అభ్యుదయం వైపుకి వికాస వైపుకి ప్రయాణం చేయడానికి. ధర్మ రక్షత రక్షత. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.